ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న రైతులకు శుభవార్త అండి. ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీవెన్సీని అప్లై చేసుకోవడానికి రైతులకు జూలై 10వ తారీఖు వరకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని పేరు అనేది లేని రైతులు ఎలాంటి డాక్యుమెంట్స్ అనేది మీ రైతు భరోసా కేంద్రాల్లోని సమర్పించాలి, ఏ విధంగా ఈ యొక్క గ్రీవెన్సీ అనేది అప్లై చేసుకుని ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 7,000 రూపాయలు అనేది పొందాలో ఈ వీడియోలో ప్రతి రైతుకు చాలా నీట్గా అర్థమయ్యేటట్టు చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. నిజంగా రైతులకు ఈ గ్రీవెన్సీ అనేది జూలై 10వ తారీఖు వరకు పెంచడం అనేది చాలా సంతోషం అండి. చాలామంది రైతులు అర్హుల జాబితాలోని వారి యొక్క పేర్లు అనేది లేవు. అలాంటి వారికి ఇది ఒక చక్కటి అవకాశం. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులకు అందుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకు ఇలాంటి చక్కటి వీడియో అనేది మొబైల్స్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఏపీలోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేటు నా ఛానల్ ద్వారా వీడియో అనేది మీ మొబైల్లో మీరు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ ఈ వీడియోలో ఇప్పుడైతే మనం చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తూ ఉన్న అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా రైతుల ఫిర్యాదులను జూలై 10 వరకు స్వీకరించనున్నారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అన్నదాతలకు అర్హత గత నెల అనగా జూన్ 30 లోపు వెబ్లాండ్లోని నమోదైన భూమి ఖాతాలకు మాత్రమే అర్హత. మొదటి దశలోని తిరస్కరించిన మరియు రెండవ దశలోని ధృవీకరణలోని అనర్హత పొందిన రికార్డులు గ్రీవెన్సీ మాడ్యూల్లోని పొందుపరిచారు. రైతులకు ఏవైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేది ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఉంటే ఆ ప్రాబ్లమ్స్ని ఏ విధంగా ఫిర్యాదు అనేది నమోదు చేసుకోవాలో ఇప్పుడైతే మనం చూద్దాం. సమీప రైతు భరోసా అంటే లేదా సమీప రైతు సేవా కేంద్రం వద్ద మీ వివరాలతో వెళ్ళి ఫిర్యాదు అనేది నమోదు చేసుకోవాలి. అవసరమైతే సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు సమస్య పరిష్కారం కోసం సహాయం చేస్తారు. రైతులు తమ ఖాతా వివరాలు, పాస్బుక్ మరియు ఆధార్ కార్డ్ కంపల్సరిగా తీసుకువెళ్లాల్సి అయితే ఉంటుంది. ఇలా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పాస్బుక్లో కానీ, ఆధార్లో కానీ, బ్యాంక్ అకౌంట్స్లో కానీ ఏదైనా ఏమైనా పొరపాట్స్ ఉంటే వాటిని మనం సరిదిద్దుకునే అవకాశం గవర్నమెంట్ అయితే జూలై 10వ తారీఖు లోపు మనకనేది ఆ యొక్క టైంని అయితే ఇవ్వడం జరిగింది. కావున రైతులు ఈ సమాచారం అనేది మీరు తెలుసుకొని మీకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత 7,000 రూపాయలు అనేది ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడాలంటే ఖచ్చితంగా అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్కరు కూడాను ఈకేవైసీని అనేది ఒకసారి చెక్ చేసుకోండి. రెండోది మనం చూసుకున్నట్టయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏవైనా డాక్యుమెంట్స్లో ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా మీరు మీ సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ పనిచేసే గవర్నమెంట్ అధికారులకు మీ సమస్య అనేది చెప్పడం జరిగితే వాళ్ళనేది గ్రీవెన్సీలోని మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేసి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మీ యొక్క పేరు అనేది అక్కడ వచ్చేటట్టు ఆ అధికారులు అయితే చేసి ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ అంటే ఎవరైతే ఈ విధంగా ఇబ్బందులు పడుతున్నారో జూలై 10వ తారీఖు లోపు గ్రీవెన్సీని అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. చిన్న రిక్వెస్ట్ అండి, ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి ఏపీలోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బుల కోసం మీ మొబైల్లోని మీరు వీడియోస్ అనేది నా ఛానల్ ద్వారా చక్కగా మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మీకు సబ్స్క్రైబ్ బటన్ పక్కన కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ పై క్లిక్ చేసి బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే మీ యొక్క పేరు అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మీ యొక్క పేరు అనేది చూసుకోవాలనేసి అనుకుంటున్నారో అన్నదాత సుఖీభవ స్టేటస్ అనేసి టైప్ చేసి మీ యొక్క పేరునైతే చూసుకోండి. ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న రైతులకు శుభవార్త అండి. ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీవెన్సీని అప్లై చేసుకోవడానికి రైతులకు జూలై 10వ తారీఖు వరకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని పేరు అనేది లేని రైతులు ఎలాంటి డాక్యుమెంట్స్ అనేది మీ రైతు భరోసా కేంద్రాల్లోని సమర్పించాలి, ఏ విధంగా ఈ యొక్క గ్రీవెన్సీ అనేది అప్లై చేసుకొని ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 7,000 రూపాయలు అనేది పొందాలో ఈ వీడియోలో ప్రతి రైతుకు చాలా నీట్గా అర్థమయ్యేటట్టు చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. నిజంగా రైతులకు ఈ గ్రీవెన్సీ అనేది జూలై 10వ తారీఖు వరకు పెంచడం అనేది చాలా సంతోషం అండి. చాలామంది రైతులు అర్హుల జాబితాలోని వారి యొక్క పేర్లు అనేది లేవు, అలాంటి వారికి ఇది ఒక చక్కటి అవకాశం. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులకు అందుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకు ఇలాంటి చక్కటి వీడియో అనేది మొబైల్స్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఏపీలోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేటు నా ఛానల్ ద్వారా వీడియో అనేది మీ మొబైల్లో మీరు పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ ఈ వీడియోలో ఇప్పుడైతే మనం చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తూ ఉన్న అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా రైతుల ఫిర్యాదులను జూలై 10 వరకు స్వీకరించనున్నారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అన్నదాతలకు అర్హత గత నెల అనగా జూన్ 30 లోపు వెబ్లాండ్లోని నమోదైన భూమి ఖాతాలకు మాత్రమే అర్హత. మొదటి దశలోని తిరస్కరించిన మరియు రెండవ దశలోని ధృవీకరణలోని అనర్హత పొందిన రికార్డులు గ్రీవెన్సీ మాడ్యూల్లోని పొందుపరిచారు. రైతులకు ఏవైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేది ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఉంటే ఆ ప్రాబ్లమ్స్ని ఏ విధంగా ఫిర్యాదు అనేది నమోదు చేసుకోవాలో ఇప్పుడైతే మనం చూద్దాం. సమీప రైతు భరోసా అంటే లేదా సమీప రైతు సేవా కేంద్రం వద్ద మీ వివరాలతో వెళ్ళి ఫిర్యాదు అనేది నమోదు చేసుకోవాలి. అవసరమైతే సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు సమస్య పరిష్కారం కోసం సహాయం చేస్తారు. రైతులు తమ ఖాతా వివరాలు, పాస్బుక్ మరియు ఆధార్ కార్డ్ కంపల్సరిగా తీసుకువెళ్లాల్సి అయితే ఉంటుంది. ఇలా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పాస్బుక్లో కానీ, ఆధార్లో కానీ, బ్యాంక్ అకౌంట్స్లో కానీ ఏదైనా ఏమైనా పొరపాట్స్ ఉంటే వాటిని మనం సరిదిద్దుకునే అవకాశం గవర్నమెంట్ అయితే జూలై 10వ తారీఖు లోపు మనకనేది ఆ యొక్క టైంని అయితే ఇవ్వడం జరిగింది. కావున రైతులు ఈ సమాచారం అనేది మీరు తెలుసుకొని మీకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత 7,000 రూపాయలు అనేది ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడాలంటే ఖచ్చితంగా అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్కరు కూడాను ఈ కేవైసీని అనేది ఒకసారి చెక్ చేసుకోండి. రెండోది మనం చూసుకున్నట్టయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏవైనా డాక్యుమెంట్స్లో ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా మీరు మీ సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ పనిచేసే గవర్నమెంట్ అధికారులకు మీ సమస్య అనేది చెప్పడం జరిగితే వాళ్ళనేది గ్రీవెన్సీలోని మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేసి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మీ యొక్క పేరు అనేది అక్కడ వచ్చేటట్టు ఆ అధికారులు అయితే చేసి ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ అంటే ఎవరైతే ఈ విధంగా ఇబ్బందులు పడుతున్నారో జూలై 10వ తారీఖు లోపు గ్రీవెన్సీని అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. చిన్న రిక్వెస్ట్ అండి, ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి ఏపీలోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బుల కోసం మీ మొబైల్లోని మీరు వీడియోస్ అనేది నా ఛానల్ ద్వారా చక్కగా మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మీకు సబ్స్క్రైబ్ బటన్ పక్కన కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ పై క్లిక్ చేసి బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే మీ యొక్క పేరు అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మీ యొక్క పేరు అనేది చూసుకోవాలనేసి అనుకుంటున్నారో, అన్నదాత సుఖీభవ స్టేటస్ అనేసి టైప్ చేసి మీ యొక్క పేరునైతే చూసుకోండి.